Sirikonda మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ నాయకులు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిపై ఇటీవల చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తున్నామని సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బకారం రవి అన్నారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో తీవ్రంగా కృషి చేస్తున్నారని, అభివృద్ధి చేస్తుంటే ఎమ్మెల్యేను విమర్శించడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులున్నారు.
మొన్న బీజేపీ నాయకులు గౌరవ మన rural MLA doctor R Bhupathi sir గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఇది కరెక్ట్ కాదు. మరి వాళ్ళ స్థాయిని మించి మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదు. మరి ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఒక ఎమ్మెల్సీ పదవి అధికారంలో ఉండి 3 సంవత్సరాల నుండి వదులుకున్నటువంటి వ్యక్తి, ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన గురించి వేరే రకంగా మాట్లాడితే మరి అది మీకే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యే గురించి చెప్పాలనుకుంటే చాలా చెప్పచ్చు, కానీ మరి ఆ విధంగా ఆయన ఒక మనిషి మాట్లాడుతున్నారు. మరి బీజేపీ వాళ్ళకు మేము అడుగుతున్నాం, మీరు మీ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మీ ఎంపీలు కావచ్చు, ఎక్కడ కూడా ఈ తెలంగాణకు చేసినటువంటి అభివృద్ధి లేదు. మరి గత మీరు కూడా రేపు మాపైతే 1 ఇయర్ కాలం అవుతుంది, 10 నెలల అవుతుంది. గతంలో కూడా మీరు 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇప్పుడంటే మరి మేము ఛాలెంజ్ చెప్తున్నాం, మీరు ఇప్పుడు మొన్న 8 మంది పార్లమెంట్ సభ్యులు మరి తెలంగాణకు ఏం తీసుకొచ్చారో మీరు ఒకసారి ఆలోచన చేయాలా. ఇలా బీజేపీ పార్టీ దక్షిణాది రాష్ట్రాలపైన మొత్తం చిన్న చూపు చూస్తుంది. ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనం ఒక రూపాయి కట్టే ట్యాక్స్కు వాళ్ళు మనకు కేవలం 47 పైసలు మాత్రమే నిధులిస్తారు. మరి అదే గుజరాత్ కావచ్చు, అదే బీహార్ కావచ్చు, అదే ఉత్తరప్రదేశ్ కావచ్చు, వాళ్ళు 7-8 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ మరి ఈ మన బీజేపీ ఎంపీల వైఫల్యమా, మరి ఏదో మీరు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణకు మీరు తీసుకొచ్చినటువంటిది ఏం లేదు. కానీ అదే ఇవాళ ఉన్నటువంటి డాక్టర్ భూపతి రెడ్డి గారు ఈ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో సుమారు 300 కోట్లు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అయినాక ఇప్పుడు 13-14 నెలల్లో 300 కోట్ల అభివృద్ధి చేసిండు. మేము దానికి మీకేమైనా డౌట్ ఉంటే చర్చ వేదిక కానీ ఎక్కడైనా సిద్ధంగా ఉంటాం, ఆధారంతో సహా చూపిస్తాం, ఎక్కడెక్కడ అనేది ఆ 300 కోట్లు చూపిస్తాం. కానీ మీరు ఏం చేశారు అన్నది మా అందులో చారణ కూడా చేయలేరు. కాబట్టి మీరు మాట్లాడద్దు, ఎమ్మెల్యే గురించి మాట్లాడద్దు అని మేము ఒకసారి మీకు తెలియపరుస్తున్నాం. దయచేసి ఇక నుంచి అయినా ఎమ్మెల్యే గురించి మరి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మేము తెలియపరుస్తున్నాం.
బీసీ కులగణన అని చెప్పేసి ఒక మాట చెప్పారు. ఆ మాట కట్టుబడి మరి సర్వే చేయించడం, అందులో మొన్ననే గతంలో 96.4% అయితే మిగతాది కూడా మళ్ళీ ఆన్లైన్లో మళ్ళీ కూడా నిర్వహించారు. అది అయిపోయిన తర్వాత నిర్లక్ష్యం చేయకుండా వెంటనే అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం చాలా అభినందనీయం. 42%కి రేపు మనకు బీసీకి ఇచ్చినందుకు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి నిన్ననే మనం చూసాము, ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన ఒకే గంటలో తెలంగాణ కూడా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో దాని గురించి మాట్లాడడం ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ మొదటడుగు వేసింది. మరి మేము అడుగుతున్నాం బీజేపీ వాళ్ళకు, మీ 17, 18 రాష్ట్రాలు అని చెప్పుకుంటారు కదా, ఎక్కడైనా మీరు దానికి తెలంగాణ విధంగా ఏ అసెంబ్లీలో మీరు తీర్మానం చేసిరా? కానీ ఇక్కడ తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్తూ మరి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు దాన్ని మాట్లాడడం, చకచక వెంటనే జరగడం, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ సోదరులందరికీ మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ మరి అన్ని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిన్న దాన్ని స్వాగతించారు. మేము కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక మాట ఇస్తుందో దానికి కట్టుబడి ఉంటుంది అనేది మరొకసారి నిరూపితమైంది. మరి కొంతమంది పార్టీలు కేవలం మాటలు చెప్తారు తప్పితే ఆచరించరు. దానికి అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం, నిన్న వెంటనే బిల్లు చకచక చేసుకోవడం చాలా ఆనందం.
5 5 5 years.
మరి మిగతా పార్టీలకు ధీటుగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి మరొకసారి నిరూపితమైంది.
అవు అవు.
దీనికి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. మేము పూర్తిగా దీన్ని స్వాగతిస్తున్నాం. జై కాంగ్రెస్.